Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయులని పరిపాలించిన 18వ రాజైన పెకహు గురించి తెలుసుకుందాము. ఈ రాజు గురించి రెండో రాజులు 15వ అధ్యాయం 27 నుంచి 31 వరకు కనిపిస్తుంది. పెకహ్యా రాజుని కుట్ర చేసి చంపిన తర్వాత అతనికి మారుగా పెకహు రాజవుతాడు. షోమ్రోన్లో 20 సంవత్సరాలు పరిపాలించాడు. ఇతడు కూడా యెరోబాము చేసినట్టు దేవుని దృష్టిలో పాపం చేస్తూ చెడు నడత నడిచాడు. అయితే ఇతని దినములలో అష్షూరు రాజు వచ్చి ఈయోను పట్టణాన్ని, అబెల్మెతయాక పట్టణాన్ని, యానోయాహు పట్టణాన్ని, కేదేషు పట్టణాన్ని, హాసోరు, గిలాదు దేశాన్ని, గలిలయ దేశాన్ని, నఫ్తాలి దేశమంతటిని పట్టుకొని అక్కడి వారిని అష్షూరు రాజు చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. అయితే ఈ పెకహు రాజుని ఏలా కుమారుడైన హోషేయ కుట్ర చేసి చంపేస్తాడు. అతని స్థానంలో హోషేయ రాజవుతాడు. పెకహు చేసిన ఇతర కార్యాల గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంత గ్రంథంలో రాయబడి ఉంది. ఇదండి ఇశ్రాయేలీల రాజైన పెకహు జీవితం గురించి.